ఇప్పుడు మనకున్నటువంటి సీనియర్ నాయకులు విజనరీగా chandrababu naidu గారు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ సీనియర్.
హ్మ్.
అంటే అటువంటి సీనియర్ కావాలని చాలామంది విజనరీ విజనరీ కావాలి అంటూ ఉంటారు. దాన్ని మీరు అపోజ్ చేస్తున్నారా? First point.
<chuckles> First point first answer ఇచ్చేస్తాను.
ఇచ్చేసేయండి.
హండ్రెడ్‌కి two hundred percent, two హండ్రెడ్‌కి seven hundred percent, seven హండ్రెడ్‌కి ఎయిటీన్ హండ్రెడ్ పర్సెంట్. అంటే మీరు అనుకోవచ్చు మధ్యలో ఏందండి ఎగరగొట్టేసారు మీరు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. ఓకే. ఏం ప్రాబ్లమ్ లేదు, చెప్పండి.
ఎందుకు ఎగరగొట్టేసానో కూడా నాకు రీజనింగ్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
డెఫినిట్‌గా నేను అపోజే చేస్తా.
ఓకే. హ్మ్.
బరాబర్ అపోజే చేస్తా.
అంటే హ్మ్.
ఎందుకు అంటే who said he is a visionary?
హుహు.
Who said? I am open challenging.
హ్మ్.
Let him to come and sit before me in one hour.
హ్మ్.
I will show whether he is a visionary or only a visionary.
హ్మ్.
Visionary.
Visionary vi visionary in the sense?
Visionary. Visionary in the sense what visionary do?
హ్మ్. You can alert the person some ఆహ్, that's it. ఆ!
No no. I just whistle, that's it.
That's it.
Nothing else there.
Okay.
అందరూ ఏమనుకుంటారు, బా విజిల్ వచ్చేసింది కాబట్టి పెద్ద తోపు అనుకుంటున్నారు.
హ్మ్.
బాస్, విజిల్ వస్తే తోపు కాదు.
హ్మ్.
మాట్లాడేవాడు తోపు.
హ్మ్. ఫార్టీ ఇయర్స్ నుంచి అదే చేస్తున్నారు మా chandrababu గారు.
Visionary is not necessary for this society.
హ్మ్.
మాట్లాడమంటే అర్థం ఏంటి?
హైటెక్ సిటీ నిర్మించారు. ఇప్పుడు గ్రీనరీ అని ప్రపంచానికి పరిచయం చేసిన chandrababu.
What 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 come on.
Yes. World వైడ్‌గా గ్రీన్ ఆ!
ఏంటి గ్రీనరీని?
చెట్లు పెంచాలి. గ్రీనరీ అవసరం.
మురళి గారు, ము- ము- మురళి గారు ప్లీజ్.
Sir please let me let me complete.
ఇప్పుడు ఈ భరతఖండాన్ని పరిపాలించిన భరతుడు, ఈ భారతదేశాన్ని పరిపాలించిన అశోకుడు, ఇద్దరు కూడా అప్పట్లో భరతుడు కూడా వాళ్ళ అన్నయ్య అడవులకు వెళ్ళిపోయినప్పుడు ఆయన సమగ్ర ఆహ్, అంటే సమగ్ర అడవులన్నింటిని కూడా ప్రాపర్‌గా పెట్టండి అని చెప్పేసి అప్పట్లోనే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు ఆయన గ్రీనరీ గురించి.
హ్మ్. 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 ఓకే. ఆ!
ఓకే. దానికి ఒక కాన్సెప్ట్ ఉంది. అది ఎవరైనా చదవాలని అనుకుంటే ఈ వీడియో ఎవరైనా చూసేవాళ్ళు, తక్షశీల అని ఒక యూనివర్సిటీ ఉంది.
ఓహ్! తక్స్ Yes.
It's the first university. Nalanda university ఇప్పుడు దాన్ని మాడిఫై అయిపోయింది అనుకోండి బీహార్‌లో. తక్షశిల యూనివర్సిటీ లాంగ్ బ్యాక్ నేను యాక్చువల్‌గా అక్కడ చదువుదామని అనుకున్నా. బట్ ఫార్చునేట్‌లీ కుదరలేదు.
హ్మ్.
ఎందుకంటే అది మన వేరే కంట్రీలో ఉంది.
హుహు.
పాకిస్తాన్‌లో ఉంటది.
పాకిస్తాన్.
<chuckles> తక్షశిల యూనివర్సిటీ.
ఓకే. ఓకే. ఓకే.
తక్షశిల యూనివర్సిటీలో ఇలాంటివన్నీ కొన్ని కాన్సెప్ట్స్ సంబంధించి ఇప్పుడు కూడా దాన్ని కొన్ని బుక్స్ అవన్నీ ఉంటాయి. దొరుకుతాయి మీకు.
హ్మ్.
తక్షశిల యూనివర్సిటీలో ఇలాంటి కాన్సెప్ట్స్ అన్నీ ఉన్నప్పుడు నాకు వేరే ఫ్రెండ్ చదివినవాడు కొన్ని కొన్ని అక్కడి నుంచి ఉన్న కొన్ని తీసుకొచ్చినాడు బుక్స్ అవన్నీ అక్కడ దొరికేవి తీసుకొచ్చుంటే నేను చదివాను కూడా. అప్పట్లోనే గ్రీనరీ గురించి, ప్రకృతి గురించి, స్ ఆహ్, ఈ ఆహ్, ఫారెస్ట్రీ గురించి ఎప్ అప్పట్లోనే ఉండేది కాన్షియస్ డెవలప్‌మెంట్ అనేది.
హ్మ్.
మనం డిస్ట్రాయ్ చేసాం.
హ్మ్.
Name in the sake name name sake ఏంటంటే డెవలప్‌మెంట్ అని చెప్పేసని.
హ్మ్.
We destroyed.
హ్మ్.
అయితే అశోకుడు చెట్లు చెట్లు నాటించమని చెప్పారు. ఎవరికైనా అశోకుడు ఎందుకు చెట్లు నాటించమని చెప్పాడు?
హ్మ్.
ఎవరికైనా కాన్సెప్ట్ తెలుసా?
ఈ జర్నీ చేస్తా ఉంటారు. సేద తీర్చడం కోసం ఏదో టెంపరరీ.
ఓకే. అది కదా మీ కాన్సెప్ట్.
ఆ!
ఇప్పుడు మీరు చెప్పిన ఈ విజనరీ అశోకుడు చెట్లు నాటించాడు కాబట్టి, నాటించమని చెప్పాడు కాబట్టి ప్రకృతిని కాపాడడం కోసం నేను కూడా అదే పాత్రలో ఇప్పుడు నాటించమంటున్నాను అంటున్నాడు.
హ్మ్.
అంతేనా?
హ్మ్.
అనుకోండి. నన్ను అడిగితే ఆయనకి ఏమీ తెలీదంటా నేను.
హ్మ్.
ఇప్పుడు మీరన్న విజనరీకి. ఎందుకంటే అశోకుడు అప్పట్లో చెట్లు నాటించమని ఎందుకు చెప్పాడు అంటే
హ్మ్.
అశోకుడు పరిపాలించేటప్పుడు మధ్యలో కరువొచ్చింది.
హ్మ్.
One part of time. So, డబ్బులున్నాయి. కరువు ఇన్ The sense ఏంటి అంటే పుష్కలంగా డబ్బులున్నాయి.
హ్మ్.
రాజ్యంలో పైసలున్నాయి. ఇప్పుడు మనం అంటున్నాం చూసినావా? కోటి రూపాయలకి ల్యాండ్ వాల్యూ పెరిగిపోయింది.
హ్మ్.
వందల కోట్లు బ్యాంక్ బ్యాలెన్స్ పడిపోతాయని చెప్పేసని. ఎగ్జాక్ట్‌లీ కాన్సెప్ట్ ఇప్పుడు మీకు చెప్తా.
హ్మ్.
నీ బ్యాంక్ అకౌంట్‌లో నువ్వు అమ్ముకొని వంద కోట్లు నువ్వు డబ్బులు పెట్టుకున్నా you are a beggar.
Okay.
ఎందుకు రీజన్ అంటే అప్పట్లో అశోకుడు పరిపాలించిన టైంలో కూడా అందరి దగ్గర పుష్కలంగా కుండలు కుండలు నాణ్యాలున్నాయి. డబ్బులున్నాయి, నగలున్నాయి, నట్రుంది, అంతా ఉంది.
హ్మ్. హ్మ్.
బట్ వేరాస్ తినడానికి కావాల్సిన తిండి లేదు.
ఓహ్! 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 ఓకే. హ్మ్.
కరువు ఎందుకొచ్చిందంటే డబ్బులు లేక కరువు రాలా.
డబ్బులుండి కాదు.
డబ్బులుండి కరువొచ్చింది.
ఏం చేయకుండా.
ఎందుకొచ్చింది అంటే కాంక్రీట్ జంగల్ అనే ఒక కాన్సెప్ట్ మీద మాత్రమే వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
డబ్బులున్నాయి. డబ్బులు, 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 డబ్బులు డెవలప్‌మెంట్, డెవలప్‌మెంట్, డెవలప్‌మెంట్ అని కూర్చున్నారు మీరు.
హ్మ్.
అరే బేసిక్ సెన్స్ ఎక్కడ నీకు అర్థం కావాలా? నువ్వు ఇవన్నీ చేసుకుంటాను బరాబర్ బావుంది.
హ్మ్.
తిండెక్కడ?
హ్మ్. హ్మ్.
నీరెక్కడ? ఇవన్నీ కావాలి కదా! లేదు.
హ్మ్.
అప్పుడు అశోకుడికి అశోకుడు ఏం చేశాడంటే ఒక ఆయన గురువు ఉన్న అడవిలో ఉంటే అడవి దగ్గరికెళ్ళాడు.
హ్మ్.
అడవిలో గురువు దగ్గరికెళ్తే ఆహ్, గురువా, గురువా గురువుగారు ఇట్లా నా రాజ్యంలో ఇలాంటి పరిస్థితి వచ్చింది. నేను ఏం చేయాలి? నాకు అర్థం కావట్లేదు. అని చెప్పేసని అడిగితే అప్పుడు గురువు ఏం చెప్తాడంటే అశోకుడిని, ఒక పని చెయ్యి. ఇప్పుడు నువ్వు రాజ్యానికెళ్ళు.
హ్మ్.
నీ మంది మార్బలం మొత్తం అన్నీ అక్కడ పెట్టేసేయి. గుర్రాలను కూడా అక్కడ పెట్టేసేయి.
హ్మ్.
నువ్వు ఒక్కడివి గుర్రాన్ని తీసుకొని అడవిలో ఎంటర్ అయ్యేంత వరకు గుర్రం తీసుకో. దాని తర్వాత మొత్తం నువ్వు నడుచుకుంటూ వచ్చేయి అని చెప్పి చెప్తాడు.
హ్మ్. ఓకే.
సరే అని చెప్పేసని ఒంటరిగా అశోకుడు ఏం చేస్తాడంటే నడుచుకుంటూ రావడం మొదలు పెడతాడు. అతను నడుచుకుంటే వచ్చే దావలో ఎక్కడైతే కొన్ని ప్లేసెస్ అయితే ఉంటాయో ఆల్మోస్ట్ ఒక సిక్స్ అవర్స్ జర్నీ ఉంటది. ఆహ్, ఆశ్రమానికి రావడానికి. నడుచుకుంటూ వస్తాడు, నడుచుకుంటూ వస్తాడు. పాపం తినడానికి ఏమీ దొరకదు. ఏం దొరకదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి.
ఓకే. హ్మ్.
అయినా ఇంకా కడుపు కాల్చుకొని ఇంగ ఎళ్ళాలి కదా గురువు దగ్గరకని చెప్పేసని అలా, అలా, అలా వెళ్తుండగా ఇంగ ఆశ్రమం దగ్గర పడిన స్టార్టింగ్ దగ్గర నుంచి అక్కడ ఒక ఫలాలు ఉన్న చెట్టు దొరుకుతది.
హ్మ్.
అదేం చెట్టంటే జామకాయల చెట్టు.
ఓకే.
జామకాయల చెట్టు రెండు జామకాయలు తిని మళ్ళీ ప్రయాణం మొదలుపెడతాడు. అట్లా తినుకుంటూ, తినుకుంటూ, తినుకుంటూ గురువు దగ్గర చేరుతాడు.
హ్మ్.
చేరాక గురుగారిని అడుగుతారు. చెప్పండి గురుగారు ఏం చేయాలి ఇప్పుడు నేను? నా రాజ్యంలో ఇట్లా కరువొచ్చింది.
హ్మ్.
ఇది పరిస్థితి అంటే గురువు ఏం చెప్తాడంటే, నువ్వు ఈ ఆశ్రమానికొచ్చినప్పుడు చిన్నప్పుడు నేనేం చేయించాను మీతో అని చెప్పేసని అడుగుతాడు.
హ్మ్. ఓకే.
ఏముంది గురుగారు, ఫస్ట్ మీరు రాగానే మమ్మల్ని స్నానాలు చేయించమని స్నానాలు చేయించారు. తర్వాత పొద్దున్నే లేపి ఆహ్, మాకు పండ్లన్నీ ఇచ్చారు, తిన్నాము. తర్వాత మాకు మొక్కలిచ్చారు. మొక్కలెళ్ళి మొత్తం మన ఆశ్రమానికొచ్చే రూట్‌లో అన్ని ప్రతి చోట నాటమని చెప్పారు. మేము అయన్నీ నాటుకుంటూ వచ్చాము గురుగారు అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఓకే. నువ్వు వచ్చే దారిలో నువ్వు ఏం ఎక్స్‌పీరియన్స్ అయ్యావు అని అడిగాడు. ఆకలి చాలా ఏసింది అన్నగా గురుగారు.
హ్మ్.
ఆ రోజు మేము నాటిన మొక్క ఈరోజు పెద్ద వృక్షమైంది. అక్కడ నేను కొన్ని జామకాయలు తిన్నాను అని అంటాడు.
హ్మ్.
ఇంకా నీకు బోధపడలేదా అని అంటాడు. లేదు గురుగారు అంటాడు. అయితే ఒక పని చెయ్యి. నీ రాజ్యానికెళ్ళి ప్రతి ఒక్క పౌరుడికి నడిచే ప్రతి దావలో ఇరువైపులా అటు ఇటు ఇరువైపులా
హ్మ్. హ్మ్.
మొక్కల్ని నాటమని చెప్పారు. ఏం మొక్కలయ్యా అంటే పనికిరాని మొక్కలు కాదు.
హ్మ్. <chuckles>
పనికొచ్చే మొక్కలు. ఎక్కడెక్కడైతే తిండికి సంబంధించిన మొక్కలుంటాయో చింతపండు ఆహ్, లేకపోతే మిర్చి, లేకపోతే ఇంకోటి, ఇంకోటి అంటే పెద్ద పెద్ద మొక్కలుంటాయి కదా! మామిడి పండ్లు, ఈ చెట్లు మనం చూస్తాం రోడ్ల మీద అటు ఇటు చెట్లుంటాయి. కొన్ని ఏరియాలో మీకు పీలేరు ఆ ఏరియాలోకెళ్తే ఎక్కువ చింత చెట్లు కనిపిస్తాయి.
కనిపిస్తాయి. కనిపిస్తాయి.
రైట్? ఈ చెట్లు నాటించడం కాన్సెప్ట్ అనేది మొదలైంది కరువు రావడం వల్ల.
హుహు.
సో, ఈ చెట్లు ఎందుకు నాటమన్నారంటే పనికొచ్చే పండ్లు ఇచ్చే చెట్లను నాటితే, ఆ తోవమ్మడి వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆ పండ్లను తీసుకొని ఆ చెట్లకొచ్చే దీన్ని తీసుకుంటే మనుషులు తింటారు.
హ్మ్.
దాంతో పాటు ఆదాయం కూడా పెరుగుతుంది అని చెప్పే కాన్సెప్ట్‌ని మొక్కలు నాటించడానికి తయారైన కాన్సెప్ట్ అది.
హ్మ్.
ఇది ఎవరికైనా తెలుసా? సో, ఇప్పుడు ఈయన నేనే ప్రపంచానికి పరిచయం చేశానంటే మరి అప్పట్లో వాళ్ళు చేసిందేంటి?
హ్మ్.
అంతెందుకండి, ఆయన చిత్తూరు డిస్ట్రిక్ట్ గదా! ఆయన చిత్తూరు డిస్ట్రిక్ట్ నుంచి పీలేరు నుంచి ఇటు మీకు ఆహ్, రాయచోటి ఆ రూట్‌లో వచ్చే చోట మీకు మొత్తం అయ్యే ఉంటాయి చింత చెట్లే. మరి ఆయన పుట్టక ముందు నుంచి ఉన్నాయి.
హ్మ్.
మరి ఈయన పెట్టించేదేంది నాకు అర్థం కాలేదు. <laughs> ఏం విజనరీ?
ఓకే.
సీ, ఒకటి ప్రొపగండా చేసుకోండి. <smacks lips> Okay. బావుంటది గానీ, మరీ ఇంత ఈపీకేలు ఎవరు లేరు.
కానీ రీసెంట్‌గా వన్ ట్వంటీ ఇయర్స్ బ్రతకడానికి కూడా ఫార్ములా తీసుకొస్తా అని చెప్తున్నారు.
వాట్?
ఒక మనిషి లైఫ్ స్పాన్ ఇప్పుడు సిక్స్టీ, సెవెంటీ, ఎయిటీ వరకే ఉంది. నూట ఇరవై సంవత్సరాలు బ్రతకొచ్చు అని చెప్తూ ఉన్నారాయన.
సార్, నేనొక విషయం చెప్ నే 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 నేనొక విషయం చెప్పనా?
బిల్ గేట్స్‌తో కలిసి ఏదో సంథింగ్ చేస్తున్నారు. హ్మ్.
అంటే నేను ఎలా చెప్పాలో నాకు అర్థం కాని విషయం ఏందండి. అంటే బేసిక్ కామన్ సెన్స్ లేకుండా మాట్లాడతారు ఎట్లా?
హ్మ్.
అసలు మన ఫుడ్ కల్చరే ప ప్రాబ్లమ్‌గా ఉంది. ప్రాబ్లమాటిక్‌గా ఉందిరా బాబోయ్! అంటే ఎలా బతుకుతాడు ఒక మనిషి సైంటిఫికల్‌గా లేకుండా? మాట్లాడడానికి ఒక పద్ధతుండాలి.
హ్మ్.
బ్యాంకులు ఎన్ని రకాలు చెప్పండి? ఎన్ని బ్యాంకులున్నాయి? మనీ బ్యాంకులు చూసారా?
Money bank, gold bank.
Dooms day bank అని ఒకటుంది తెలుసా మీకు?
Doomsday bank.
హ్మ్.
ఆ! తెలీదు.
తెలుసా ఎవరికైనా?
తెలీదు. తెలీదు.
డూమ్స్ డే బ్యాంక్ ఏంటో?
No. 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 I don't know.
ఈయనకు తెలీదు ఆ విషయం తెలుసా మీకు?
ఏమో దానికి తెలుసో తెలీదో.
<laughs> నిజంగా తెలీదు.
ఆ!
He doesn't know about what is the doomsday bank.
హ్మ్.
నార్వేలో ఉంటది.
హ్మ్.
హ్మ్. ప్రజలు కూడా చూస్తారు. ఏంటి డూమ్స్‌డే బ్యాంక్ అని చెప్పేసని. ఇప్పుడు ఆయన బిల్ గేట్స్, గిల్ గేట్స్ అన్నాడు కాబట్టి ఆహ్, ఇట్ట కొడితే అట్ట గూగుల్ అంటారు కదా!
హ్మ్.
ఇగో global seed wallet.
ఆ! యెస్. యెస్. ఇది ఆ!
Doomsday bank అంటారు దీన్ని.
ఓకే.
ఎందుకు డూమ్స్‌డే బ్యాంక్ అంటారంటే, డూమ్స్‌డే అనేది ప్రపంచం మొత్తం నాశనం అయిపోయిన టైంలో ఎక్కడైనా దానికి సంబంధించిన సీడింగ్స్ లేకపోతే ఆ సీడ్స్ అన్ని ప్రిజర్వ్ చేస్తదది.
క్రైసిస్ ప్రిజర్వ్ చేస్తారు. యెస్.
మరి ఆయన కంటే విజనరీనా ఆయన?
యాహ్! అలా అడిగితే చెప్పలేం సార్.
<laughs> ఆయనకంటే విజనరీనా?
ఆ! ఆ! ఓకే.
కాదు గదా!
హ్మ్.
డూమ్స్‌డే బ్యా డూమ్స్‌డేనే ఆలోచించి పెట్టిన ఆహ్, ఫ్యూచర్‌ని ఎంతో ఫ్యూచర్‌ని ఆలోచించి పెడితే ఆయన కంటే విజనరీనా కాదు గదా!
It's a మే హ్మ్. యాహ్!
Then ఏ పాయింట్‌లో అయినా విజనరీ చెప్పండి. I T.
హ్మ్.
So, come on, don't say no. నాలాంటోడికి చెప్తే నేను నవ్వుతాను. ఈ చాలా మంది బ్లైండ్‌గా ఫాలో అవుతున్నారు. Ashamed on yourself, you think in a logical manner యార్.
హ్మ్.
ఆయన వల్ల మేము చేసాం. ఆయన వల్ల ఎవ అసలు ఎవడి వల్ల ఎవడు చేస్తున్నారు నాకు అర్థం కాలేదు. ఆళ్ళ ఇంట్లో నుంచి సామాన్లు ఏమైనా తీసుకొచ్చి పెడుతున్నారా? లేకపోతే ఆళ్ళ ఇంట్లో నుంచి ఏమైనా ఆస్తులు మనకు పెడుతున్నారా?
హ్మ్.
ఇది నా రాజ్యం. ఇది నా దేశం. ఇది నేను పుట్టిన నేల.
హ్మ్.
నేను పుట్టిన ప్రతి దానికి వచ్చే ఆదాయం మీద నాకు హక్కుంది.
హ్మ్.
ఏ ప్రతి నేచురల్ రిసోర్స్ మీద నా వాటా నాకుంది. నా వాటాని నేను కాంట్రిబ్యూట్ చేసి దానికి పంచడానికి మీదంటారేంటి నాకు అర్థం కాలా?
కదా!
ఆ!
ఈ ఈ లాజిక్ ఎందుకు మర్చిపోతున్నారు జనాలు?
నాకు తెలీదు ఆ విషయము. ఇప్పుడు నేను కూడా మనమందరం ఒకటే ఒకటే ఏజ్‌లో పుట్టాము.
ఇంకోటి సార్ మా
నేను ఓపెన్ చెప్తా. ఒకటే ఏజ్‌లో పుట్టాము. నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు.
హ్మ్.
గుడ్డిగా బ్లైండ్‌గా ఫాలో అవుతానంటారు.
హ్మ్.
దూకండి అని చెప్తా నేను.
హ్మ్.
నీ కర్మరా అని చెప్తా నేను.
ఓకే.
నువ్వు నమ్ముకో నమ్ముకో ఎవడొద్దంటున్నాడు? నీ కర్మ అది. నువ్వు నీ నువ్వు బానిసగా ఉండు. నీ పిల్లల్ని బానిసత్వం చెయ్యి. ఇవాళ జనరేషన్ కూడా బానిసత్వం చెయ్యి. ఎవడొద్దంటున్నాడు?
హ్మ్.
నేను వద్దనలేదు కదా! నువ్వు మారాలనుకున్నప్పుడు think. Raise a voice.
హ్మ్.
Raise a question. This is our country. This is our nation.
హ్మ్.
This is our place. We we are the owner of this country. I am a owner of this country. I am not a beggar. I am not a slave.
గట్టిగా చెప్తున్నారు గానీ, అందరూ బెగ్గర్స్ లాగే ఉన్నారు సార్.
ఆ!
పథకాల కోసం పథకాల కోసం.
అబ్సల్యూట్‌లీ అండి. No, no. I am sorry. I am sorry. ఆ పాయింట్‌లో నేను I am oppose చేస్తున్నా.
హ్మ్.
పథకాలు అనేది పాయింట్ కాదు. పథకాలు అనేది నా హక్కు అండి అది. తెలుసా మీకు?
మీ హక్కే సార్. కానీ అడుక్కోవాల్సిన అవసరం ఏంటంటున్నా?
డీపీ ఈ ఎగ్జాక్ట్ ఎందుకు అడుక్కో ఎందుకు అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే because of you don't know the right.
గుర్తించి ఇవ్వాలి కదా! హ్మ్.
అతను ఏదో చెప్తున్నాడు. పొలిటీషియన్ ఏదో చెప్తున్నాడు కాబట్టి నాకు మెహర్బానీ ఇస్తాడని నువ్వు ఫీల్ అవుతున్నావు. అరే boss, this is your right.
హ్మ్.
D P S Ps, Directive Principles of State Policies.
హ్మ్.
Oh పని చేయండి.
okay. హ్మ్.
గూగుల్ అమ్మ తల్లి, వికీపీడియా ఫాదర్ అని రెండు ఇద్దరున్నారు.
ఓకే.
ఓకే.
ఆ!
అట్ట కొట్టండి ఇట్టొచ్చేస్తాయి.
ఆ!
Directive Principles of State Policies ఏదైతే ఉన్నారో ఉందో అది it's a mandatory.
హ్మ్.
ప్రతి గవర్నమెంట్ it's a mandatory అది తెలుసా?
యెస్. కంపల్సరీగా మ్యాండేటరీ.
ఆ! Then
విద్య, వైద్యం ఇటువంటివైతే మ్యాండేటరీలో నంబర్ వన్.
మరి అలా అలాంటప్పుడు వాళ్ళు మెహర్బానీ చేసేదని కాకపోతే వాళ్ళు ప్రొపగండా ఏం చేస్తున్నారంటే నేనొస్తే ఇది చేస్తానంటాడు అంతవరకే.
హ్మ్.
That's a propaganda.
హ్మ్.
But they have to.
They have to.
ఆ! They have to.
Right. Right. శాసనం ద్వారా.
So, ఇం ఇంక దీన్ని బట్టి నాకు చెప్పండి ఎట్లా విజనరీ చెప్పండి? మీరు విజనరీ అని రే మీరు విజనరీ అని రైజ్ చేసినందుకు ఇంత పెద్ద స్టోరీ చెప్పాల్సొచ్చింది నేను.
సరే ఇంకో ఇంకో పాయింట్ నేను మీరు కంప్లీట్ చేయండి. ఇం ఇంకో పాయింట్ నేను అడగాలి.
హ్మ్. యాహ్!
ఫస్ట్ పాయింట్‌గా వచ్చాం ఇప్పుడు అది. సెకండ్ పాయింట్ మొన్న మా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ
హ్మ్.
YSRCP పార్టీని ప్రత్యేకంగా మాట్లాడుతూ, ఎవరు కూడా తెలిసి తెలియకుండా కూడా YSRCP పార్టీ వాళ్ళకి ఎటువంటి పని చేయకండి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ వాళ్ళకి ఏదన్నా ఫేవర్ చేసినా, పథకాలిచ్చినా కూడా అది పాముకు పాలు పోసినట్టే అంటూ ఆయన ప్రమాణం చేసినటువంటి ప్రమాణాన్ని కూడా మర్చిపోయి మాట్లాడారు.
హ్మ్. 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 హ్మ్.
అసలు ఏంటి సార్? అలా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండ
సీ, దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే షెడ్యూల్ త్రీ వయలేషన్స్ కింద ఆయన మీద గవర్నర్‌కి కంప్లెయింట్ ఇచ్చి మీ ఇమ్మీడియేట్‌గా ఆయనని సీఎం కుర్చీ నుంచి బర్తరఫ్ చేయమని చెప్పి అడగాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వయలేషన్ ఆఫ్ ఓత్.
హ్మ్.
మొన్న విజయ్ కుమార్ గారు Pawan Kalyan మీద కేసేసారు.
యెస్. యెస్. అవును.
Breach of oath.
బ్రీచ్ ఆఫ్ ఓత్ ఏం చెప్తుంది? ఓ మీరు ఓత్ ఏం తీసుకుంటారు?
నేను ప్రజలకు సేవ చేస్తా.
చదివి వినిపించమంటారా? లేకపోతే మీరు వినిపిస్తారా?
మీరు చదివి వినిపించండి సార్.
అని నేను దేవుని పేరు మీద ప్రమాణం చేస్తున్నాను. చట్టం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విశ్వాసం మరియు విధేయత కలిగి ఉంటానని, రాష్ట్ర మంత్రిగా నా విధుల్ని నమ్మకంగా మరియు మ మనస్సాక్షిగా నిర్వహిస్తానని మరియు రాజ్యాంగం మరియు చట్టం ప్రకారము చట్ట ప్రకారం భయం లేదా అనుకూలత, ప్రేమ లేదా ద్వేషం లేకుండా ద్వేషం లేకుండా అన్ని రకాల ప్రజలను ప్రజలకు నేను సరైన విధంగా వ్యవహరిస్తానని
హ్మ్. హ్మ్.
దేవుడి మీద ప్రమాణం చేస్తున్నాను.
వచ్చేసింది. వచ్చేసింది.
కదా!
హ్మ్.
అంటే ఇప్పుడు ఆయన చెప్పింది వర్డ్ ఏంటి? బ్రీచ్ ఆఫ్ ఓతా?
బ్రీచ్ అది ఫెయిల్ అయినందుకు అ- అలా మాట్లాడితే ఫెయిల్.
ఇమ్మీడియేట్‌లీ ఏం చేయాలి ఇప్పుడు? ఆయన మీద యాక్షన్ తీసుకో. ఇప్పుడు ఒకరి ఒక మాట మాట్లాడితే మోసం, this is a మోసం.
హ్మ్.
ఒక వ్యక్తి నిన్ను నార్మల్‌గా మోసం చేయడం వేరు. ఒక రాజ్యాంగ వ్యవస్థలో ఉన్న ఒక చీఫ్ మినిస్టర్ మోసం చేస్తే అది రాజ్యానికే కాదు, రాబోయే భవిష్యత్తు తరాల యొక్క పొట్టలో కూడా పడని పిండానికి కూడా మోసం చేసినట్టే.
హ్మ్. అంత చేశారంటారు ఇక్కడ.
అబ్సల్యూట్‌లీ.
హ్మ్.
ఎంత పెద్ద మోసమో తెలుసా?
పాపం chandrababu naidu visionary అంటారు.
See, one common man may do a mistake. It doesn't make any effect to the society.
హ్మ్.
But a leader who is holding a chair of the constitution, if he does a small mistake, that's kill to the nation, that's kill to the state, that's kill to the people, that's kill to the dom- demes- uh, demography of this country, that kills to the democracy of this people.
హ్మ్. హ్మ్.
This is a whole of the democracy.
Visionary గారు సార్. మీరేమో చాలా కేసులేస్తా అంటున్నారు. విజనరీ కాదంటున్నారు. చాలామంది ఫీల్ అవుతారు మా ఆడియన్స్.
ఏమంటే మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. I am very sorry.
ఆ!
<chuckles> నాకు ఇక చిన్న Disclaimer.
<laughs> No. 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 No.
మీరు ఆ పాయింట్ రైజ్ చేశారు కాబట్టి then నేను దాని గురించి ఎక్స్‌ప్లెయిన్ చేయాల్సొచ్చి ఆ!
Yes. Yes. లేదు, వాస్తవాలు తెలియాలి సార్. ఇప్పుడు డిస్క్లైమర్ ఏముంది?
చెప్పానంతే.
వాస్తవాలు తెలియాలి.